నా పేరు శాంతి స్వరూప్ అండి. నా భార్య పేరు కే దానమ్మ. నా భార్య మూడు నెలల గర్భవతి ఉన్నప్పుడు వాంతులు ఎక్కువ అవుతుండగా శివాని హాస్పిటల్ ఉదరపేట ఉదరపేట అండి అది హాస్పిటల్. పెద్ద హాస్పిటల్ ఎదురుకున్న శివాని హాస్పిటల్లో డాక్టర్ మహేశ్వర్ మేడం గారు మా మాకు ఇట్లా వాంతులు ఉన్నాయని పోయి కల కలిసినప్పుడు, సరే ఆమెకు నేను చేస్తాను, ట్రీట్మెంట్ చేస్తాను, వాంతులు ఎక్కువనే కదా, అవి తగ్గడానికి ఇక్కడే ఉండండి, ఇక్కడ తగ్గినాక వెళ్ళండి అని మాకు అక్కడే ట్రీట్మెంట్ ఇచ్చారు. మాకు వాంతులు ఎక్కువ అయ్యి తగ్గకపోవడంతో ఎక్కువ సెలైన్ బాటిల్స్ చేతులకు చేతులకు ఇచ్చేవాళ్ళు. డైరెక్ట్గా సెలైన్ బాటిల్స్ ఇచ్చి ఇక్కడ ఇక్కడ హాస్పిటల్ అడ్మిషన్ చేసుకొని ఆమెకు సెలైన్ బాటిల్స్ పెట్టేవాళ్ళు. సెలైన్ బాటిల్స్ పెట్టిన తర్వాత ఆ, ఆమె ఒక ఇంజెక్షన్ ఇచ్చేవారండి. అదేంటంటే ఫోర్టీన్ ఫెనార్గన్ అని ఇంజెక్షన్ ఇచ్చేవారు. అది ఇస్తే ఆమెకు కొంచెం తగ్గుతుంది, ఆమె వాంతులు తగ్గుతుంది, ఇంకా తిని పడుకుంటుంది అని రెగ్యులర్గా డోసెస్ ఇచ్చేవారు. ఆమె ఎక్కడైతే ఇంజక్షన్లు కానీ సూదులు కానీ ఇచ్చారో అక్కడ చేతులకు కాళ్ళకు పుండ్లుగా అయ్యేవి, రెగ్యులర్గా అయ్యేవి. ఏంది మేడం పరిస్థితి ఈ రకంగా ఉందని అడిగినప్పుడు ఆమె కొంచెం షుగర్ ఉన్నట్లుంది, దాని ద్వారా దాని ద్వారా ఆమెకు పుండ్లు అవుతున్నాయని మాకు రెగ్యులర్గా చెప్పుకుంటూ వచ్చేది. దాదాపు డెబ్బై రోజుల వరకు డెబ్బై రోజుల వరకు ట్రీట్మెంట్ ఇచ్చిందండి ఆమె. కానీ ఇంతవరకు మాకు ఏం జరుగుతుంది ఏం కథ అని మాకు ఎప్పుడు పిలిచి కండిషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. హాస్పిటల్కి పిలిచి ఆ, ఆ, ఎట్లుంది మేడం అని అడిగినప్పుడు ఏం లేదు, లోపల బిడ్డ బాగుందని ప్రతిసారి చెప్పేదే కానీ ఆమె బాడీ మీద ఉండే పుండ్లు ఏ రకంగా ఇన్ఫెక్ట్ అవుతుందని మాకైతే ఇంతవరకు అయితే చెప్పలేదండి. ఆ ఫోర్టీన్ ఫెనార్గన్ అనేది రోజుకు ఒక డోసు, రెండు డోసులు ఇచ్చేదండి. మార్నింగ్ ఒక డోసు ఇచ్చి పడుకోబెట్టేది, ఈవినింగ్ ఒక డోసు ఇచ్చి పడుకోబెట్టేది. దానివల్ల ఎక్కడ పడితే అక్కడ పుండ్ల మాదిరి తయారై ఇన్ఫెక్ట్ అయ్యింది. ఏంది మేడం ఈ రకంగా ఉంది, మేము వేరే హాస్పిటల్ కానీ వెళ్తాము అంటే, వేరే హాస్పిటల్కి ఎందుకు వెళ్తారు, ఇక్కడ ట్రీట్మెంట్ నేను చేస్తున్నాను కదా, మీరు మధ్యలో వెళ్ళారంటే మళ్ళీ మిమ్మల్ని రిటర్న్ అయితే తీసుకోను నేను, మేము చూస్తున్నాము అని ఆమె ప్రతిసారి మేము అడిగినప్పుడల్లా ఇదే చెప్పేది. ఆ, మాకు ఆ, దాదాపు రెండు నెలల ట్రీట్మెంట్ తర్వాత నా బిడ్డ ఇట్లా కిందికి జారుతుందని మాకు జన్- జనవరి థర్టీ ముప్పై ఒకటో తారీఖు మాకు ఆ రోజు ఆమెకు బిడ్డ కిందికి జారుతుందని గర్భసంచికి కుట్టేసిందండి. ఆ గర్భసంచి కుట్టేసేటప్పుడు కూడా టెస్టులు అనేది చేయాలండి, ఎలాంటి టెస్ట్ చేయలేదు, టెస్ట్ చేయలేదు. ఆమె షుగరు ఎట్లుంది, బీపీ ఎలాగుంది, అన్ని వైటల్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసిన తర్వాతనే ఆమె లోపల గర్భసంచి కుట్లు వేయాలి. కానీ అలా వేయలేదండి, నిర్లక్ష్యంగా ఆమె తీసుకుపోయి నైట్ నైట్కు కుట్లు వేసేసి "ఆ, ఇప్పుడు బాగుందిలే" అని రెండు నెలల తర్వాత కూడా అట్లే ట్రీట్మెంట్ చేసేది రెగ్యులర్గా.
చివరికి ఏమైందంటే ఆ, వాళ్ళ హస్బెండ్ ఉన్నారండి. ఆయన హాస్పిటల్కి వచ్చి మురళీ ప్రభాకర్ అని అరవై రోజులు ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆ, ఆ, మహేశ్వర్ మేడం గారి భర్త ఆయన వచ్చేసి మురళీ ప్రభాకర్ రెడ్డి అండి, అనస్థీషిస్ట్. ఆయన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో డ్యూటీ చేస్తాడు. ఆయన ఒకసారి వచ్చి నా భార్య కాడికి వచ్చి చూసినప్పుడు కండిషన్ సీరియస్గా ఉంది, ఈమెకి ఈ రకంగా పుండ్లు అయినా నువ్వు ఎందుకు పెట్టుకున్నావని ఆమె భార్యను తిట్టినాడండి. తిట్టి నువ్వు వీళ్ళను ఆ, బ- బయటికి వీళ్ళని డిశ్చార్జ్ చేసానని ఆమె చెప్పినా కూడా మళ్ళీ ఐదు రోజులు దగ్గర ఉండి ట్రీట్మెంట్ ఇచ్చింది తగ్గిద్దామని. కానీ ఆమె చేతి దాటిపోయిందని తెలిసింది సార్ ఆయన ఆమెకైతే. ఆమె మమ్మల్ని పిలిపించి వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తాము, అక్కడ మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, మీరు అక్కడ వెళ్ళి కలవండి అంటే, ఏంది మేడం ఇన్ని రోజులు మీరు ట్రీట్మెంట్ చేశారు కదా, బాగా అవుతుంది అనుకుంటూ వచ్చాము కదా అంటే, మీకు మెరుగ మెరుగైన ట్రీట్మెంట్ ఉంటుంది, నన్ను నమ్మండి అని మాకు ఆరో తారీఖు ఏడో తారీఖు పంపిస్తా అన్న అమ్మ ఆమె ఎనిమిదో తారీఖు రాత్రి పదిన్నర గంటలకు, ఆరో తారీఖు పది ఆరో తారీఖు రాత్రి పదిన్నర గంటలకు మా బంధువులు ఎవరు లేరండి, నేను మా అత్త ఒకతే ఉంటే మమ్మల్ని పిలిపించి ఆమెకి ఎక్కువ కండిషన్ సీరియస్గా ఉంది, మీరు ఇక్కడ నుంచి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత తొందరగా మంచిదని ఒక ఎంటీ పేపర్ల మీద నాది మా అత్త సంతకాలు తీసుకుంటూ ఒకరు ఒకరు వేరే వాళ్ళతో ఫోటో తీపించుకొని మీరు వెళ్ళండి అని మమ్మల్ని పంపించింది. మేము అంబులెన్స్ పిలిపించుకొని ఆక్సిజన్ ఆక్సిజన్ ఉన్న అంబులెన్స్ పిలిపించుకొని ఆమె స్ట్రెచ్చర్ నుంచి తీసుకొని మేము అంబులెన్స్ తీసుకొని యశోద హాస్పిటల్కి యశోద హాస్పిటల్కు అనిత అనే మేడానికి రెఫర్ చేసిందండి. ఇక్కడ నుంచి మీరు వెళ్ళండి, అక్కడ మీకు మంచి ట్రీట్మెంట్ జరుగుతుందని పంపించారు. మేము ఆరో తారీఖు రాత్రి ఆ పదిన్నర గంటలకు మేము యశోద హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఎమర్జెన్సీ వార్డులో చూసి ఈమె సీరియస్, ఈమె కండిషన్ చాలా సీరియస్ ఉందండి, పది పర్సెంట్ కూడా ఈమె బతికే ఛాన్స్ లేదు, మీరు రిటర్న్ తీసుకెళ్ళండి అని మాకు చెప్పినారండి. చెప్పినప్పుడు ఏంది మేడం పెద్ద హాస్పిటల్ కదా, కొంచెం చూసి నా భార్యను బతికించండి అని అడిగినప్పుడు మా చేతిలో ఉండేది మేము చేస్తామండి, మీ భరోసాతోనే మేమైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. మొత్తం ఆమెకు బాడీ మొత్తం ఇన్ఫెక్ట్ అయిపోయింది. ఎక్కడైతే సూదులతో పొడిచారో ఆమెకు మొత్తం పుండ్లు అయిపోయి హాస్పిటల్ పోయినప్పుడు ఆమె కండిషన్ చూసినప్పుడు ఆమెకి టోటల్ బాడీ మొత్తము ఇన్ఫెక్ట్ అయింది. ఈ పుండ్లు లోపల కుళ్ళిపోయి ఆమె శరీరం మొత్తము ఇన్ఫెక్ట్ అయిందండి. ఏమైతే బ్రతికే ఛాన్స్ లేదు. మొత్తము ఆ చెడు రక్తం వల్ల బ్రెయిన్ కొట్టింది, సెప్టిక్ షాక్లోకి వెళ్ళిపోయింది ఈమె. ఈమె బ్రతకడం కష్టమని డాక్టర్లు అయితే చెప్పినారండి. మేడం ఎట్లాగైనా మా భార్యని బ్రతికించండి అంటే లోపల బిడ్డ కూడా ఆ ఇన్ఫెక్ట్ వల్ల బిడ్డ కూడా ఇదైపోయింది అని బిడ్డ కూడా తీసేశారండి. తీసేసి ఐదు రోజుల వరకు వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ ఇచ్చారండి. మాకు ఈ హాస్పిటల్లో దాదాపు మూడున్నర నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు పెట్టుకొని మళ్ళీ యశోద హాస్పిటల్కి వెళ్ళామండి. ఐదు రోజులు ఆరు రోజులు ట్రీట్మెంట్ చేయంగా దాదాపు మాకు పదిహేను లక్షల వరకు అక్కడే ట్రీట్మెంట్ జరిగిందండి. అక్కడ వాళ్ళు కండిషన్ చెప్పలేమని డే బై డే అడిగినప్పుడల్లా కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, మా చేతుల్లో ఏం చెప్పేశారు.
ఏడో తారీఖు నా భార్య అక్కడే హాస్పిటల్లో చనిపోయిందండి. ఏడో తారీఖు పదమూడో తారీఖు చనిపోయిందండి. పదమూడో తారీఖు రిటర్న్ కర్నూలు తీసుకొని వచ్చినాము. తీసుకొని వచ్చి ఇట్లా జరిగింది పరిస్థితి, కంప్లైంట్ చేద్దామని మేము పద్నాలుగో తారీఖు బుదరపేట మూడో త్రీ టౌన్ బుదరపేటలోని ఎస్సిఎస్ఆర్కి మా అర్జీ, మేము మాకు ఈ రకంగా అన్యాయం జరిగింది, ఫలానా మహేశ్వర్ మేడంతో ఇట్లా అన్యాయం జరిగిందని మేము అర్జీ ఇచ్చినామండి. ఇచ్చినా కూడా వాళ్ళు సర్లేండి మాట్లాడతామని ఒక రెండు రోజులు నెగ్లెక్ట్ చేశారు. ఎమ్మెల్సీ ఎందుకు చేయించలేదు మీరు, మీరు యశోద హాస్పిటల్ హైదరాబాద్లో చనిపోయింది కదా, మీరు అక్కడ కంప్లైంట్ ఇవ్వాలి, ఇక్కడ ఎందుకు వచ్చేస్తున్నారు అని చాలా నెగ్లిజెంట్గా మా కేసు అయితే తీసుకోలేదండి. కంప్లైంట్ ఇచ్చినాము, కంప్లైంట్ ఇచ్చినా కూడా మా కేసు అయితే తీసుకోలేదు. ఇది మెడికల్కి సంబంధించి ఇది కలెక్ట్ డిఎంఎన్హెచ్ఓ వాళ్ళు ఏమన్నా డాక్టర్లు ఇలా చేస్తే మాకు రిపోర్ట్ ఇస్తే మేము యాక్షన్ తీసుకోగలము అని వాళ్ళు ఒక కం కంప్లైంట్ తీసుకున్నారు. కానీ ఇంతవరకు ఎఫ్ఐఆర్ రాలేదు. ఆ నెక్స్ట్ డే పదహైదో తారీఖు మేము కలెక్టర్ గారికి అర్జీ స్పందనలు ఇవ్వడం జరిగింది. అట్లాగే డిఎంఎన్హెచ్ఓ మేడంకి ఇవ్వడం జరిగింది, ఎస్పీ సార్కి కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా మేము విచారణ చేస్తున్నాము, మేము వాళ్ళని పిలిపిస్తాము, ఎంక్వైరీ చేస్తున్నామని.
పదమూడో తేదీ రాత్రి పదకొండు గంటలకి హైదరాబాద్ నుంచి కర్నూలుకి రావడం జరిగింది. పద్నాలుగో తేదీ సిఐ సార్ గారికి, త్రీ టౌన్ సిఐ సార్ గారికి అప్లికేషన్ పెట్టినా గానీ మా అర్జీ తీసుకోవడం లేదు. వాళ్ళు ఎఫ్ఐఆర్ చెయ్యము, కేసు తీసుకోము, ఎక్కడైనా అక్కడ డెత్ అయినది హైదరాబాద్ లో కదా, హైదరాబాద్ లోనే వెళ్ళి అడగండి, అక్కడనే కేసు పెట్టుకోండి, ఇక్కడైతే మేము తీసుకోము అని కేసు పైన చెప్పేశారు. దాంతో మళ్ళీ మేము అడిగాము, కనీసం అంటే వాళ్ళని పిలిపించి కూడా ఎంక్వైరీ చేయడం లేదు ఎందుకు సార్ అంటే, నేను ఇక్కడ ఏది చెయ్యను, హైదరాబాద్ లోనే మీరు వెళ్ళి కేసు పెట్టుకోండి అని చెప్పారు. తర్వాత మేము ఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అర్జీ పెట్టాము, ఇక్కడ మాకు కేసు టేకప్ చేయట్లేదు, మాకు ఏదన్నా న్యాయం చేయండి సార్ అని ఎస్పీ సార్ దగ్గరకు కూడా వెళ్ళి మేము అర్జీ పెట్టడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ సిఎస్ఆర్ దగ్గర పంపించారు, ఇట్లా వచ్చింది కంప్లైంట్, మీరు సిఎస్ఆర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. సిఐ సార్ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మేము ఇలా ఎస్పీ సార్ దగ్గర పెట్టినా కూడా వాళ్ళు యాక్షన్ అనేది ఏం తీసుకోలేదు, మేము తీసుకోమన్నట్లే చెప్పారు. మళ్ళీ అదే కాకుండా మహేశ్వరి మేడం వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ మురళీకృష్ణ గారు, అనస్థీషియా డాక్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో, ఆయన లేడీస్ అని కూడా చూడకుండా లేడీస్ పైనే ఎస్సీ ఎస్సీ ఏమంటారు మాదిగ ముండలు ఇవేం చేసుకుంటే ఏం చేసుకోలేము, ఏం పీక్కోలేము అన్నట్లు వల్గర్ లాంగ్వేజ్ లో మాట్లాడడం జరిగింది. దానిపైన కూడా మేము కేసు పెట్టాము. పెట్టినప్పటికి కూడా సిఎస్ఆర్ యాక్షన్ అనేది తీసుకోలేదు. మేము అది కూడా అడిగాము, కనీసం అంటే లేడీస్ మా క్యాస్ట్ పరంగా మమ్మల్ని దూషించిన మీరు ఎందుకు యాక్షన్ తీయలేదు అని ఆయన ఉండి ఏం రెస్పాండ్ అవ్వట్లేదు, దానికి కూడా మాకేం రెస్పాన్స్ ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ రీసెంట్ మేము ఎస్పీ సార్కి రెండోసారి కూడా అర్జీ పెట్టాము. అర్జీ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి అడిగితే కూడా ఆయన ఏమి కేసు అయితే తీసుకోను, డిఎంహెచ్ఓ లో మీరు అప్లై చేశారు కదా అర్జీ, అది ఎంక్వైరీ అవుతుంది, దాని నుంచి రిపోర్ట్ బట్టి కలెక్టర్స్ కి సార్కి వస్తుంది, కలెక్టర్ సార్కి అక్కడ నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పించి మేము ఎంక్వైరీ అయితే స్టార్ట్ చెయ్యము అని చెప్పారు.
కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా మాకు ఎటువంటి రిపోర్ట్ అయితే రాలేదు. డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి కూడా మాకు ఎటువంటి రిపోర్ట్ అనేది రాలేదు ఇప్పటి వరకు. పద్నాలుగో తేదీ మేము అర్జీ పెట్టాము. ఈ రోజుకి కూడా మాకు ఇంతవరకు ఒక ఇరవై రోజులు గడిచినప్పటికి కూడా దాని గురించి ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఎవరు యాక్షన్ తీసుకోవడం లేదు, మాకు న్యాయం చేయడం లేదు. ఏ, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ లో పెడితే మాకు న్యాయం జరుగుతుందని ఇంతవరకు వచ్చాము. కలెక్టర్ ఆఫీస్ లో ఇప్పుడు కూడా ఇప్పుడు మాకు న్యాయం జరగకపోతే సీఎం వరకు అయినా కానీ మేము పోయి పోరాడతాము. మాకు న్యాయం జరిగేంత వరకు ఎక్కడికైనా కానీ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. హాస్పిటల్ సీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మా అక్కకు జరిగినట్లు వేరే వాళ్ళకి ఎవరికి జరగకూడదని మేము ఈ పోరాటం చేస్తున్నాము. ఇప్పటికైనా కొంచెం మా మా పైన కొంచెం పె- ఆ, న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము. ప్రభుత్వం దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము. ఇక్కడ న్యా- కలెక్టర్ ఆఫీస్ లో మాకు న్యాయం జరగకుంటే సీఎం వరకు అయినా కానీ మేము వెళ్తాము. అక్కడ కూడా మేము మా పోరాటాన్ని కొనసాగిస్తాము. మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము వదిలిపెట్టము. ఎవరైతే డాక్టర్ మహేశ్వరి గారు ఉన్నారో వారి పైన యాక్షన్ తీసుకొని వాళ్ళ హాస్పిటల్ సీజ్ చేయాలని కోరుకుంటున్నాము.